అంబేద్కర్ గారి యొక్క జన్మదినం, ఈ జన్మదిన ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వివిధ బస్తీల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వారి కమిటీ సభ్యులు, మరి దళిత నాయకులు అందరికీ కూడా అంబేద్కర్ గారి పుట్టిన దినము శుభాకాంక్షలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి గురించి రెండు మాటలు మాట్లాడాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. నా తర్వాత రెండు మాటలు కూడా మరి ముఖ్య అతిథి అయినటువంటి కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు కూడా మాట్లాడతారని చెప్పేసి నేను అభిలాషిస్తున్నా. కాబట్టి ఈ దినము పద్దెనిమిది వందల తొంభై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నాడు నాటి బ్రిటిష్ పాలనలో మరి మధ్యప్రదేశ్లో పుట్టిన అంబేద్కర్ గారు మహారాష్ట్రకు వచ్చినాడు. ఇతను మహర్ జాతికి చెందినవాడు. మహర్ జాతిలో అంటరాని కులంగా భావించిన అతి క్రూరంగా హింసింపబడి కూడా మరి ఉన్నతమైనటువంటి ప్రపంచములో చదవలేనటువంటి అన్ని కోర్సులు కూడా అంబేద్కర్ గారు చదివి మరియు మేధావైన సంగతి ప్రపంచమే గుర్తించిందన్న సంగతి ఈ రోజు ఆయన పుట్టిక దినం నాడు కొనియాడక తగదు, కొనియాడక తప్పడం లేదు. కాబట్టి ఆయన మహర్ జాతిలో పుట్టినందున వాళ్ళ పులివృత్తి ప్రకారంగా వారు చచ్చిపోయినటువంటి శవాల యొక్క చర్మాలను ఒలిసి మరి అలాంటి దానిని కింద మూలాన వాళ్ళను అంటరాని వాళ్ళుగా అస్పృశ్యులుగా సృష్టించి చదువుకోవడానికి గాని కనీసము బావిలో ఉన్న నీళ్లు తాగడానికి గాని అనుమతి ఇయ్యలేనటువంటి పరిస్థితులు ఆనాడు అతి కష్టంగా జీవించి మరియు ఆయన మా ఉన్నత విద్యను అభ్యసించి మనం ఈ రోజు పరిపాలించుకునే రాజ్యాంగానికి కర్త అయిందనే సంగతి మనం మరవరాని విషయం. అయితే ఆ విషయం చెప్తూ ఆయన అన్ని బాధలు పడుతూ కూడా కులము అనే వేధింపులకు గురై కూడా ఆయన మరేం చేసిండంటే కులం పునాదుల మీద మనము విడిపోయినట్టయితే నవ సమాజాన్ని నిర్మించలేము అన్న సంగతిని కూడా మనకు ఉద్బోధించండి అన్న సంగతిని మరవరాని విషయం. కులము అనే పదము మనం ఎప్పుడైతే అనుకుంటామో విడిపోయి చీపురు పుల్లల్లాగా మనం ఒక్కొక్కరి ధనవంతుని చేతిలో, ధనసాముల భూస్వాముల చేతిలో, మరి అహంకారం ఉన్నటువంటి వారి చేతిలో ఇరిగిపోతామే తప్ప మనము రాజ్యాధికారాన్ని నిలబెట్టుకోలేమని చెప్పినటువంటి ఘనత అంబేద్కర్ గారికే దక్కింది. కాబట్టి అంబేద్కర్ గారు ఈ రోజుకు చనిపోయి పంతొమ్మిది వందల యాభై ఆరులో చనిపోయినా ఇప్పటికే ఆయనను స్మరించుకుంటున్నామంటే ఆయన ఇచ్చినటువంటి మనకు బహుమానం ఏంటంటే రాజ్యాంగం. రాజ్యాంగంలో ఉన్నటువంటిది ముఖ్యంగా ఓటక్కు. ఆ ఓటక్కు గాంధీ మహాత్ముడు అనే ఆయన మరి కేవలం ఉన్నతుల వాళ్ళకే, ధనవంతులకే ఓటక్కియాలని అనుకుంటే ఈయనే ప్రతి వారికి, భారతదేశంలో నివసించే ప్రతి వారికి ఓటక్కియాలని చెప్పి ఈ రోజు మనకు ఓటక్కు కలిగించినందుకు, ఆ ఓటక్కు ద్వారా యోగిని యోగ్యుని మనం ఎంచుకునే అవకాశము మనకు అంబేద్కర్ గారు కలిగించిండన్న సంగతి మనం ఎవ్వరం కూడా మర్చిపోరాని విషయం. కాబట్టి రానున్నటువంటి విషయంలో అంబేద్కర్ గారి సూక్తులను పాటిస్తూ ముందుకెళ్లాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ మరియు రెండు ముక్కలు మరి
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకు.
భరించుకుంటూ కూడా ఉన్నత విద్యను చేశాడు. కాంగ్రెస్ పార్టీకి ఒకానొక సందర్భంలో మరి ఆయన అధ్యక్ష స్థానంలో ఉన్నాడు. మరి మనం ఈ రోజు అంబేద్కర్ ను దేవుడని కొలవడానికి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఓటక్కు. ఈ అన్ని ఎన్నో ఉన్నవి, ఎన్నో వాటిని మనం విశదీకరించాలంటే సమయం సరిపోదు కనుక ఓటక్కు ప్రతి వారికి ఓటక్కు ఇచ్చాడు. కానీ మరియు కాంగ్రెస్ పెద్దలు కొంతమంది దానిని వ్యతిరేకించి ఉన్నతమైనటువంటి వాళ్లకు, విద్యావంతులకు, ధనవంతులకు మాత్రమే ఓటక్కు ఇయ్యాలంటే పట్టుబట్టినటువంటి అంబేద్కర్ గారు మరి మన సామాన్యులకు, దళితులకు ఈ రకంగా మనకు వాళ్ళకు ఓటక్కు కలిగించాలని సాధించుడు. ఆ ఓటక్కు వలన మనం ఈనాడు యోగ్యుడైనటువంటి నాయకుణ్ణి ఎన్నుకునే అవకాశము మనకు అంబేద్కర్ కలిగించిండనే సంగతి మనం మరవరాని విషయం. అంబేద్కర్ దళితులను తనలాగా కష్టపడకుండా మరియు నా వాళ్ళైనా కానీ ఉన్నత స్థితిలో ఉండాలి, మరి రాజ్యాధికారమును చేయాలి అని అనే ఉద్దేశంతో మనకి అనేక రకమైనటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను మనము పోనీయకుండా, వాటిని కాలరాయనీయకుండా అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలంటే ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గురించి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది, తెలుసుకోవాలి. మరియు ఆనాడు మను అనేట ఆయన మరి కులాలను విభజించమని ఆ రోజులో చెప్తుంటే క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, శూద్ర చేశాడు. మరియు రాజ్యాంగమును రాసే అవకాశము రా మన అంబేద్కర్ గారికి కలిగినప్పుడు మరి ఆయన కూడా ఏంటంటే ఆయన పడ్డ ఇబ్బందులు మరి ఇబ్బ ఇరుకులు అనేటివి చూసుకున్నాడు కనుక ఆ ప్రకారంగా మరి ఆయన ఏం చేసిండంటే మరి forward class, B C class, schedule caste, schedule tribal అన్నాడు. అంటే ఆనాడు శూద్రులు అనే వాళ్ళను మూడు భాగాలుగా విభజించాడు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. వీళ్ళందరూ కూడా రిజర్వేషన్ అర్హులు, వీళ్ళు రిజర్వేషన్ పొందుతున్నారు. కానీ అంబేద్కర్ను మరి కేవలము ఆ దళితులు మాత్రమే ఆయనను కొనియాడుతున్నారే తప్ప బీసీలు కొనియాడకపోవడం గల కారణం ఏంటో తెలియరాకపోతున్నది. కానీ బీసీలకు కూడా రిజర్వేషన్ కలిగించినటువంటి ఘనత కేవలము ఎస్సీలకు బీసీలకు ఉన్న వ్యత్యాసం ఐదు పర్సెంట్ మాత్రమే. అందుకాబట్టి ఉద్యోగ రీతిలో కావచ్చు, స్కాలర్షిప్ల విషయంలో కావచ్చు, ఏ దాని విషయంలోనైనా కానీ బీసీలకు ఎస్సీలకు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. అందుకనుక బీసీలు కూడా కొనియాడాలా, బీసీలు ఎస్టీలు ఏకం కావాలా. ఏకమైనటువంటి పెత్తందారీ వ్యవస్థను మరి దొరతనాన్ని మనము నిర్మూలించాలంటే వీళ్ళు ముగ్గురు కూడా ఏకమయ్యి మనం ముందుకు పోవాలా. అలాగనే ఒక ఆరేడు వందల సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు కూడా అదే మాట చెప్పాడు. ఏమన్నాడంటే యోనిలో నుండి ఉద్భవించిన మనము యోని కులస్తులమే కానీ ఇతర కులం ఏదలే అని చెప్పాడు. అదే తీరుగా అంబేద్కర్ గారు చెప్పారు. కుల వివక్ష జరిగిన నాడే ఇన్ని సమస్యలను, ఇన్ని బాధలను అనుభవించి కూడా దళిత సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఈరోజు నేను తెలియజేయ విషయాలు ఏంటంటే, అంబేద్కర్ గారు, జగ్జీవన్ రామ్ గారు దళితుల కొరకు అహర్నిశలు పనిచేసినటువంటి ఈ దళిత దేవుల దేవుళ్ళు అని చెప్పేసి మనము ఈ రోజు కూడా వాళ్ళ ఉత్సవాలను, వర్ధంతిలను నిర్వీర్యం చేయకుండా మనము చేసుకుంటున్నామన్న సంగతిని మనం మరవరాంది మీకు గుర్తు చేస్తున్నాం. ఇందులో భాగంగా అంబేద్కర్ గారు మనల్ని బ్రిటిషులు పరిపాలిస్తున్న సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రములో జన్మించిన ఇతను తన తండ్రి ఉద్యోగ రీతిలో మరి మహారాష్ట్రకు బదిలీ అయి వచ్చినప్పుడు అక్కడ తన ప్రాథమిక విద్యను ప్రారంభించినప్పుడు కుల వివక్షకు గురై అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. ఒకనొక సందర్భంలో ఆయన మంచినీళ్లు తాగడానికి కుండ దగ్గరికి వెళ్తే ఆ కుండనే పలగొట్టిన సందర్భాలు ఉన్నవి, బాయిల నీళ్లు తాగనివ్వలేదన్న సందర్భాలు ఉన్నవి. మరియు దళితుడు అని చెప్పేసి, శూద్రుడు అని చెప్పి, అస్పృశ్యుడు అని చెప్పి అతన్ని క్లాస్ రూమ్ లో కూడా సమానంగా ఉండనీయకుండా బయట ఆరు బయట నిలబెడితే కిటికీలో నిలబడి మాస్టర్ సార్ ఏమైతే చెప్తున్నాడో అవి క్లుప్తంగా విని మరి స్కూల్కి ఫస్ట్ వచ్చినటువంటి సందర్భాలు అనేక రకంగా ఉన్నాయి. అస్పృశ్యుడు అనగా అస్పృశ్యుడు అనగా అనగా మరి అంబేద్కర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన మహర్ కులంలో జన్మించాడు. ఈ మహర్ జాతీయులందరూ కూడా చర్మ కార్మికులు. అంటే తోళ్ల పరిశ్రమలతోని, అంటే చెప్పులు కుట్టడమే కావచ్చు, ఈ తోళ్లతో మనము నిత్యము ఉపయోగించే ఆ వస్తువులను కావచ్చు, తొండాలను కావచ్చు, మరియు ఆ ఇప్పుడు కిస్తీలు అనేటివి కావచ్చు, కమ్మర్లు ఉపయోగించేటువంటి అనేక రకమైనటువంటి తోళ్లతో నిర్మించేటువంటిది. ఆ పశువులు, ఊర్లో ఉన్నటువంటి పశువులు ఏంటంటే చనిపోయినటువంటి పశువులను వీళ్ళ వృత్తి ప్రకారంగా గ్రామస్తులు వీళ్ళు చేయాల్సినటువంటి వృత్తిని నిర్ధారించి వీళ్ళు చనిపోయిన పశువుల ఆ చర్మాలను తొలిచి వాటిని పొతము చేసి వాటిని పరిశుభ్రపరిచేసి చెప్పులు కుట్టుకునే పరిశ్రమ, అంటే తోళ్ళ పరిశ్రమలు కలిగినటువంటి లెదర్ లెదర్ పరిశ్రమలు కలిగినటువంటి వాళ్ళు గనక నీచాతి నీచమైనటువంటి చనిపోయిన దానిని వీళ్ళు పుట్టుకొని ఇది రకంగా చేస్తున్నారని చెప్పేసి అస్పృశ్యులుగా భావించి దూరం పెట్టడం జరిగింది, ఊరు బయట ఉండడం జరిగింది. ముంత మూతికి ముంత, ముట్టికి తాటిమట్ట, ఈ రకంగా కట్టి అనేక రకాలుగా ఇబ్బందులు.